అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. అంటే నీవు నన్ను ప్రభువా అని పిలిస్తే నేను ఖచ్చితంగా పలుకుతా అని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. మనము దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు, దేవుణ్ణి ఆరాధించేటప్పుడు మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ఎవరైనా సరే, మనం ఏ కులమైనా ఏ మతమైనా, మనం పూజించేవారు, మనం ఆరాధించేవారు నిజంగా దేవుడా, సృష్టికర్త? నాకు నోరు ఉంది కదా, నేను మాట్లాడుతున్నాను కదా, నా కళ్ళు ఉన్నాయి కదా, నేను చూస్తున్నా కదా, కాబట్టి నేను సేవించే దేవుడు కూడా నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఆయన కూడా మాట్లాడాలి కదా, నేను చూస్తున్నాను కాబట్టి ఆయన చూడాలి కదా, కాబట్టి నిజమేనా అని చెప్పి మనం ఒకసారి పరీక్షించుకోవాలి. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, నేను సేవించే దేవుడు నేను మొర్ర పెడితే నాకు ఉత్తరం ఇస్తాడా? నేను సేవించే దేవుడు నేను తండ్రి అని పిలిస్తే పలుకుతాడా? ఆయన నా స్వరం వింటాడా? ఆయన నాతో మాట్లాడతాడా అని ప్రతి ఒక్కరూ ఏ కులమైనా ఏ మతమైనా అందరూ పరీక్షించుకోవాలి. పరీక్షించుకుంటేనే నిజమైన దేవుడు ఎవరు అని తెలుస్తుంది. ఎందుకంటే నిజమైన దేవుడైతే ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు. ప్రభువా నువ్వు పిలిస్తే పలుకుతాడు, నీతో మాట్లాడతాడు, తిరిగి ఆయన నీకేం చెప్పదలిచాడో చెప్తాడు. అదే ఆయన నిజమైన దేవుడు కాదనుకోండి, ఖచ్చితంగా మాట్లాడు. నువ్వు ఎంత నోరు కొట్టుకున్నా కూడా మౌనంగా సైలెంట్గా ఉంటాడు. Praise the lord. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ఆయన చెప్తున్నాడు ఏమంటే, నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తాను అంటున్నాడు. నువ్వు కష్టంలో ఉండొచ్చు, బాధలో ఉండొచ్చు, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా నువ్వు వచ్చి ప్రభువా ఇది నా పరిస్థితి తండ్రి, నాకు సహాయం చేయండి, నాతో మాట్లాడండి అంటే, చెప్పు నా కుమారుడా ఏమైంది, ఇలా జరిగిందా, సరే నాన్న నేను చూసుకుంటానులే, నేను సరే అని చెప్పేసి నీకు సొల్యూషన్ చెప్తాడు. ఆ పరిస్థితి నుండి నిన్ను తప్పిస్తాడు, ఆ ఇబ్బందుల నుంచి నిన్ను తప్పిస్తాడు, నీ పరిస్థితులన్నీ మార్చేసి నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు, ఆశ్చర్యకార్యం చేస్తాడు. నువ్వు కూడా ఊహించు. Praise the lord. కాబట్టి అందుకు ఆయన చెప్తున్నాడు, నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తా అని. ఆయన మళ్ళీ ఏం చెప్తున్నా అంటే, నువ్వు కూడా అస్సలు గ్రహించలేవు, గ్రహించలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తా అని చెప్తున్నాడు. నిజానికి సృష్టికర్తని భూమి మీద చాలామంది తెలుసుకున్నారు, కానీ సృష్టికర్తని చాలామంది తెలుసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దేవుడు అందుకే నీవు కూడా గ్రహింపలేని సంగతులను, గూఢమైన సంగతులు నీకు తెలియజేస్తా అంటున్నాడు. యేసయ్య ఉన్నాడు, ఆయన సృష్టికర్త. అన్యులు అడుగుతారు నిన్ను వచ్చి, ఆయన నువ్వు ఎందుకు నమ్ముకున్నావు అంటే, నా జీవితంలో కార్యం చేస్తాడు ఎందుకు నమ్ముకున్నా అంటాడు. ఆ కార్యం ఒకటేనా నువ్వు చెప్పాలి. అప్పుడు ఆయన చెప్తాడు ఏమంటే, భూమి మీద ఇంతవరకు మరణించి తిరిగి లేచిన వారు ఎవ్వర్లే, మరణపు ముళ్ళుని విరిచిన దేవుడు ఎవ్వర్లే, ఈ సమస్త సృష్టిని చేసిన వాడు ఎవ్వర్లే, ఆయన ఒక్కడే, ఆయనే నా యేసయ్య అని నువ్వు చెప్పగలవు. ఎలా అంటే విత్ రెఫరెన్స్ చూయించి చూసుకో, ప్రతి గ్రంథంలో కూడా ఆయన పేరు లేకపోవచ్చేమో కానీ ఆయన లక్షణాలు ప్రతి గ్రంథంలో ఉన్నాయి, చూసుకో అని నువ్వు చెప్పగలవు. అవే గూఢమైన సంగతులు అంటే. ఈ భూమిని ఎలా చేశాడు, ఈ సృష్టిని ఎలా చేశాడు, ఈ సృష్టిలో ఉండే జీవుల్ని ఎలా చేశాడు, జంతువుల్ని, పక్షుల్ని, మనుషుల్ని ఎలా చేశాడు, అన్ని విషయాలు కూడా గూఢమైన సంగతులన్నీ కూడా నీకు తెలియజేస్తాడు. తెలియజేసి అన్యులు నిన్ను అడిగారుగా, వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి అయ్యో నిజమే వాస్తవం అని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి నమ్ముతారు. అలా అనేకమైన గూఢమైన సంగతులు దేవుడు నీకు తెలియజేస్తాడు. Praise the lord. రేపు నువ్వు ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో అన్ని విషయాలు కూడా ఆయనే చెప్తాడు. దేవుడు అంటే చూడండి, దేవుడు అంటే ప్రతి క్షణము కూడా మనల్ని విడవకుండా ఎడబాయకుండా ప్రతినిత్యము మనల్ని నడిపించేవాడు, మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మనకు తోడుగా ఉండేవాడు, మనల్ని పక్కన పెట్టేవాడు కాదు. మనకు ఆలోచన చెప్పేవాడు, నాకు సంబంధం లేదు నీ ఇష్టం నువ్వేమన్నా చేసుకో అని చెప్పేవాడు కాదు. Praise the lord. కాబట్టి తల్లిదండ్రులు మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనం ఎదిగి ఒక వయసుకు వచ్చే వరకు మాత్రమే వాళ్ళు మనకు సపోర్ట్గా ఉంటారు, అన్ని విషయాల్లో తోడుగా ఉండి చెప్తారు. తర్వాత ఇంక వయసుకు వచ్చాడు వాడు ఆలోచన చేస్తాలే, వానికి తెలుసులే, వానికి ఆ తెలివి వచ్చిందిలే, వాడు చూసుకుంటారులే అని చెప్పి వదిలేస్తారు. కానీ నిజానికి కూడా వయసు వచ్చిన తర్వాత కూడా ఎందుకు పడిపోతా ఉంటాం, ఎందుకు ఏదో ఒకటి లేని పొంది తెచ్చి నెత్తినేసుకుంటా ఉంటాం, ఎందుకు నిందలు అవమానాలు అవన్నీ వస్తూ ఉంటాయి? తల్లిదండ్రులు ఇలా చెప్తారు కదా. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నా అంటే, నువ్వు ప్రాణంతో నీ జీవితం మొదలైనప్పటి నుంచి నువ్వు ఈ భూమిని విడిచిపెట్టేంత వరకు కూడా నేను నిన్ను విడువను, ఎడబాయను, నేను నీకు తోడుగా ఉంటాను, నీతో పాటునే ఉంటాను, నీ పక్కనే ఉంటానని ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఆయన కదా నిజమైన దేవుడు అంటే? మనల్ని ఎప్పటికీ విడువకుండా ఎడబాయకుండా మనతో పాటు ఉండేవాడు ఆయనే కదా నిజమైన దేవుడు. Praise the lord. కాబట్టి అందుకే నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తా అని చెప్పి ఆయన చెప్తున్నాను అనమాట. నీకు కష్టం వచ్చింది, బాధ వచ్చింది, అప్పులు ఉన్నాయి, సొప్పులు ఉన్నాయి, మీ పిల్లలకు పెళ్ళిళ్ళు కావట్లా, మీ భర్త నీకు అసలు ఉరువు కావట్లా, నువ్వు ఏ పరిస్థితి అన్నా ఉన్నలే, మనుషులతో చెప్పుకోలేవు పర్సనల్, ఆయనతో చెప్పుకుంటే ఆయన మీ నీకు తండ్రి కాబట్టి, మీ నాన్న కాబట్టి ఖచ్చితంగా ఆయన వింటాడు, దానికి ఓ దారి చూపిస్తాడు, ఆ సమస్యని క్లియర్ చేస్తాడు, నీ పరిస్థితిని మార్చేస్తాడు, నీ మారా అనుభవాన్ని, చేదైన అనుభవాన్ని మధురంగా మార్చగలడు ఆయనే నా దేవుడు, నజరేయుడైన యేసు. Praise the lord. కాబట్టి ఆయన నిజమైన దేవుడు అంటే ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, మనం సేవిస్తున్న వారు నిజమేనా? మనం సేవిస్తున్న దేవుడు నిజంగా నా స్వరం వింటున్నాడా? నేను మొరపెడితే నాకు ఉత్తరం ఇస్తాడా? ఇంతవరకు నాతో అసలు మాట్లాడా? ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి చూసుకోండి. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, నా పరిస్థితులు ఎలా ఉన్నాయి అని ఆలోచన చేసుకోండి. లోకంలో ఉండేవాళ్ళు కూడా మీరు పూజించేవారు, ఆలా ఆరాధించేవారు, వారందరినీ కూడా చెక్ చేసుకోండి ఒకసారి, తప్పులేదు దీంట్లో. నేను పలానా వాళ్ళని సేవిస్తున్నాను, పూజిస్తున్నాను, నాలో ఏం మారుతుంది? నేను చెడ్డ మాట మాట్లాడకుండా ఉండగలుగుతున్నానా? చెడు పనులు చేయకుండా ఉండగలుగుతున్నానా? మంచి పనులు చేస్తున్నానా? ఒక ఆడబిడ్డని తప్పుడు చూపులతో చూడకుండా ఉండగలుగుతున్నానా? ఆలోచన చేసుకోండి. మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన ఏం చెప్పాడు? నేను పరిశుద్ధుడను గనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని చెప్పాడు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి, దేవుడు ఎవరు, సృష్టికర్త ఎవరు, who is the creator మనం తెలుసుకోవాలి. Praise the lord.
ఆయనే నజరేయుడైన యేసు. ఎందుకంటే ఆయన ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నీవు నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తా అని. సృష్టికర్త తప్ప ఈ మాట ఎవరు చెప్పలేదు, చెప్పరు కూడా. ఆయనే నా యేసయ్య. ఆయన చెప్పాడు, నువ్వు నాకు మొర్రపెడితే నేను నీకు ఉత్తరమిస్తాను. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఆయన చెప్తున్నాడు ఏమంటే, నీవు నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తా, నీవు కూడా గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను కూడా నీకు తెలియజేస్తాను చెప్తున్నాడు. కాబట్టి నిజమైన దేవుడు అంటే ఈయన. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకొని మీరు ఏ పరిస్థితి ఉన్నా ఆయనకు మొర్రపెట్టండి. మీకు ఖచ్చితంగా ఆయన ఉత్తరం ఇస్తాడు, మీతో మాట్లాడతాడు, మీతో సంభాషిస్తాడు, మీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడు, మీ ప్రతి కష్టము బాధ ఏదున్నా మార్చేస్తాడు, మార్చగలడు ఆయన. ఆయన సమర్థుడు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకము గల తండ్రి, స్తోత్రాలు. సృష్టికర్త అయిన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. నిజమే, మమ్మల్ని సృష్టించిన దేవుడు ఒక అయితే మాత్రమే మేము మొర్రపెట్టినప్పుడు మాకు ఉత్తరం ఇస్తాడు. మమ్మల్ని కన్న మా తండ్రి అయితేనే మేము మొర్రపెడితే మాకు ఉత్తరం ఇస్తాడు. కాబట్టి తండ్రి, మమ్మల్ని సృష్టించింది, మమ్మల్ని కన్నది మీరు మాత్రమే తండ్రి. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నా. అది కూడా కాకుండా నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను కూడా నీకు తెలియజేస్తాను మాకు తెలియ చెప్పినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, ఎవరు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా తండ్రి, వారందరి ప్రార్థన మనవులు మీరు వినుచున్నందుకు స్తోత్రాలు. వారి జీవితంలో మీరు కార్యం చేయబోతున్నందుకు స్తోత్రాలు. వారి పట్ల మీరు కృప చూపుతున్నందుకు స్తోత్రాలు. వారు కూడా గ్రహించలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు వారికి తెలియజేయబోతున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ దేవ, ఈ వాక్యము నేను ప్రభా ఎంతమంది చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, చూసే ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి ఈ వాక్యం ఫలించాలి. వారందరూ ఆశీర్వాదంలోకి ముందుకు నడవాలి, సహాయం చేయండి. ఆశీర్వదించబడాలి, దీవించబడాలి, సహాయం చేయమని ఈ వాక్యం ద్వారా మరొకసారి అందరూ బలపడినట్లు సహాయం చేయమని, కృపనందించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.